షర్మిల పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. ఆమె పులివెందుల లేదంటే కడప మొత్తం, అంటే ఆమె సొంత జిల్లా, అంటే ఒక రకంగా వైఎస్ సొంత జిల్లా అని చెప్పాలి, కడప జిల్లా వైఎస్ సొంత నియోజకవర్గం పులివెందుల. అక్కడి నుంచే ఆమె గెలవాలనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలనుకుంటున్నారు. ఇప్పటికే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి రాజకీయంగా దాన్ని వాడుకొని ఎదగాలి అనుకున్న నేపథ్యంలో కోర్టు నుంచి ఆంక్షలు విధించారు. ఆ నేపథ్యంలో కాస్తంత తగ్గారు. అయితే తాజాగా ఆమె నామినేషన్ పత్రాలు దాఖలు చేసినప్పుడు అందులో తన ఆస్తులు అప్పులు చూపించారు. అయితే అందులో Jagan నుంచి అప్పు తీసుకున్నట్లుగా ఉంది, అప్పులు కావు ఆస్తులు అంటూ షర్మిల తాజాగా వ్యాఖ్యలు చేశారు. ఆమె కర్నూలులో న్యాయ యాత్ర నిర్వహిస్తూ సొంత చెల్లెలకు ఆస్తులు పంచడం అన్నది అన్న బాధ్యత, ఆడబిడ్డకు ఏ అన్నైనా న్యాయం చెయ్యాలి అంటూ తాజాగా ఆమె మాట్లాడిన మాటలు, అదే ఆ ఎనభై రెండు కోట్లు లెక్క ఏదైతే చూపించారో అది అప్పు కాదు, అది నా ఆస్తి అంటూ తాజాగా చెప్పడం. అంటే నిన్న మొన్నటి వరకు రాజకీయాల గురించి మాట్లాడి ఇప్పుడు అసలు అంటే ఇన్ని రోజులు గుట్టు విప్పలేదు, ఏం జరిగింది అన్నా చెల్లెళ్ళ మధ్య అనుకుంటున్న నేపథ్యంలో ఆ గుట్టు విప్పే ప్రయత్నం స్టార్ట్ అయిపోయింది. ఇక ఎన్నో రోజులు లేదు కాబట్టి పదమూడవ తేదీలోపు అసలు అన్నా చెల్లెళ్ళ మధ్య ఏం జరిగింది, ఆస్తి తగాదాలు ఎక్కడొచ్చాయి, ఈమె ఏం అడిగారు, ఏమి ఇవ్వాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి షర్మిల ఆస్తిని షర్మిల వాటాన్ని కూడా దొబ్బేశారా, ఇవన్నీ నానా రచ్చ జరుగుతున్న నేపథ్యంలో ఆ నిజాన్ని బయటపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది కూడా షర్మిల ఫైనల్ అస్త్రం Jagan ని గద్దెదించడానికి అనేది. మరి అది ఎంతవరకు వెళ్తుంది? ఇది విభేదాలు, వ్యక్తిగత విభేదాలు, వ్యక్తిగత వివాదాలు రాజకీయ విభేదాలుగా, రాజకీయ వివాదాలుగా మారి అన్నా చెల్లెల మధ్య ఇంకా గ్యాప్ పెంచబోతున్నాయా చూద్దాం.